బుల్లితెర జడ్జిగా, స్టార్ హీరోల కొరియోగ్రాఫర్గా తన కెరీర్ ని బుల్లెట్ ట్రైన్ లా పరిగెత్తిస్తున్న sekhar master ఇటీవల తనపై వస్తున్న ట్రోలింగ్స్ ని చూసి చాలా ఆవేదనకి గురయ్యారు. దీంతో ఓ interview లో ఇలా చెప్పుకొచ్చారు. కొంతమంది నాకు అమ్మాయిల పిచ్చి ఉందని నా మీద తప్పుడు వార్తలు రాస్తున్నారు. బహుశా వారు నాకు ఉన్న లేడీ ఫాలోయింగ్ చూసి అలా భ్రమపడుతున్నట్టున్నారు. నేను రష్మితో గానీ లేదా అనసూయతో గానీ అలాగే శ్రీముఖితో అయినా కానీ ఇలా ఎవరితో డాన్స్ వేసినా కేవలం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసమే, అంతేగాని వేరే ఉద్దేశం ఏం లేదు. అలా ఇటీవల జరిగిన ఓ డాన్స్ పర్ఫార్మెన్స్ లో కూడా శ్రీముఖి హఠాత్తుగా నాకు ముద్దిచ్చేసింది. ఆమె నా మీద ఉన్న అభిమానంతో అప్పుడు అలా చేసింది. ట్రోలర్స్ దాన్ని కూడా తప్పు పడుతున్నారు. ఇక నా గతం గురించి అందరికీ తెలిసిందే. నేను అన్నం దొరక్క ఇదే హైదరాబాద్ లో పస్తులున్న రోజులున్నాయి. నాకు 75 రూపాయలు బేటా ఇస్తే ఏదో కోటి రూపాయలు ఇచ్చినట్టు సంబరపడేవాణ్ణి. ఆ రోజులు నేను ఇంకా మర్చిపోలేదు. అలా ఎంతో కష్టపడి ఈ స్టేజ్ కి వచ్చిన నేను ఇప్పుడు ఎవరితో తప్పుగా ప్రవర్తించను అంటూ చెప్పుకొచ్చారు. దీంతో ఆ interview వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.